ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ ఏకంగా ఇరవై ఒక్క పరుగుల తేడాతో ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించింది. ఆఫ్ఘనిస్తాన్ ఈ విజయంతో సెమీఫైనల్ రేస్లో ఇంకా సజావుగానే ఉంది. భారత్ సెమీఫైనల్ చేరడం ఖాయం. అదే సమయంలో ఆస్ట్రేలియా తన తర్వాతి మ్యాచ్ భారత్తో జరగబోతోంది. సెమీఫైనల్కు ఆస్ట్రేలియా చేరుకోవాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే భారత్ పైన గెలవాలి. కానీ మంచి జోరు మీద ఉన్న భారత జట్టు ఆస్ట్రేలియాను ఓడించడం పెద్ద విషయమేమీ కాదు. ఒకవేళ కనుక ఆస్ట్రేలియా చేతుల్లో భారత్ ఓడిపోయినా కూడా భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్లు వెళ్ళిపోతాయన్నమాట సెమీఫైనల్కి. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్ తర్వాత తర్వాత మ్యాచ్ బంగ్లాదేశ్తో జరగబోతోంది. ఈ మ్యాచ్లో ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధిస్తే ఇంకా సెమీస్ రేస్లో ఉంటుంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా తమ తదుపరి మ్యాచ్లో గెలిస్తే అప్పుడు రన్ రేట్ కీలకం కాకపోతుంది. ఎందుకంటే ఇద్దరికి నాలుగు పాయింట్లు వస్తాయి. అలాంటి పరిస్థితిలో భారత్ కూడా నాలుగు పాయింట్లు ఉంటాయి. అయితే రన్ రేట్ మెరుగ్గా ఉంటేనే సెమీఫైనల్కు చేరుకోవడం సులభం. ఇక్కడ సెమీఫైనల్స్ రేసు దాదాపుగా కష్టతరంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాకి నాలుగు పాయింట్లు ఉన్నాయి. ఇండియా ఇంకొక మ్యాచ్ తప్ గెలిస్తే ఖచ్చితంగా ఇంకా అసలు రన్ రేట్తో సంబంధం లేకుండా సెమీఫైనల్స్కి వెళ్ళిపోతుంది ఆరు పాయింట్లతో. ఇక్కడ ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్ జట్లకు కేవలం రెండు పాయింట్లు మాత్రమే సాధించే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకు మాక్సిమం ఫోర్ పాయింట్స్ మాత్రమే సాధించగలరు. అప్పుడు ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్ జట్లు రెండు మ్యాచ్లు వాళ్ళకి రావాల్సినవి గెలిచినా అప్పుడు రన్ రేట్ ఎక్కువగా ఉన్నవి ప్లస్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే భారత జట్టుకి ప్లస్ టూ రన్ రేట్ ఉంది కాబట్టి దాదాపుగా సెమీఫైనల్కు భారత్ అడుగు పెట్టేసినట్టే. కానీ ఆస్ట్రేలియాకు తక్కువ రన్ రేట్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్కి ఇంకా తక్కువ రేట్ ఉంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియాకి భారత్తో జరగబోయే మ్యాచ్ కీలకం.